నమస్తే అండి. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని prayagraj పాత అలహాబాద్లో ఉన్నామండి. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి alopimatha మందిరం ఉంది. ఈ మందిరాన్ని దర్శించుకుందామండి. మరి ఈ మందిరాన్ని దర్శించుకునే ముందు ఇక్కడ అతి ప్రాచీనమైనటువంటి వేణిమాధవ మందిరం ఉందండి. ఇది విష్ణువుకు అంకితం చేయబడిన పురాతన పుణ్యక్షేత్రాల్లో ఒకటండి. ఇది చారిత్రక దేవాలయంలో ద్వాదశ మాధవ ఇది ఒకటండి. శ్రీకృష్ణుడు మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి ఈ పురాతన ఆలయము మత్స్యపురాణము, అగ్నిపురాణం మరియు పద్మపురాణంలో ప్రయాగాలలో విష్ణువు యొక్క మొదటి స్థానం గుర్తించబడిందండి. హిందూ గ్రంథాల ప్రకారం గంగా, యమున మరియు సరస్వతి యొక్క పవిత్ర జలాలను మింగగలిగినటువంటి గజకర్ణ అనే రాక్షసుని దురాఘాతాల నుండి తన భక్తులను రక్షించిన తర్వాత విష్ణువు ప్రయాగాల్లో నివసించమని అడిగారు. మహావిష్ణువు తన శక్తివంతమైనటువంటి సుదర్శన చక్రంతో గజకర్ణుని శిరచ్ఛేదం చేసిన తర్వాత భీకర యుద్ధం జరిగింది. గజకర్ణుడు నేలపై పడడంతో అతని కడుపు నుండి పవిత్ర నదుల జలాలు ప్రవహించి ప్రయాగవాసులను ఆనందపరిచి వాటి అసలు స్థితికి తిరిగి వచ్చాయి. trivenisangam లో స్నానం చేసి వేణిమాధవుని దర్శనం చేసుకోవాలని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయండి. ఇక్కడ మరొక అతి ప్రాచీనమైనటువంటి నాగవాసుకి దేవాలయం ఉందండి. ఇదేనండి నాగవాసుకి దేవాలయం. కాలసర్ప దోషాలను హరించేటువంటి రెండవ ఆలయం అండి ఇది. ఎంత అద్భుతంగా ఉందో చూశారో ఈ నాగవాసుకి ఆలయం. ఇప్పుడు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి alopimatha మందిరం దగ్గరకు వచ్చామండి. ఇదేనండి ఆ ప్రవేశ ద్వారం. అలోపి అంటే అదృశ్యమైన వ్యక్తి. దక్షయజ్ఞ విధ్వంసం తర్వాత సతీదహనం జరిగింది. ఆ సందర్భంలో శివుడు మానసికంగా కలవరపడి సతీదేవి శరీరాన్ని ఎత్తుకొని గమ్యం లేకుండా తిరుగుతుంటాడు. శివుడు దృష్టిని దాని నుండి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీర భాగాలను విచ్ఛిన్నం చేస్తాడు. సతీదేవి శరీర భాగం పడిన ప్రతి ప్రదేశం శక్తిపీఠంగా మారిందండి. ప్రయాగ అనేది సతీదేవి శరీరంలోని చివరి భాగం, నేలపై పడిన చివరి ప్రదేశం. ఇక్కడ సతీదేవి దేహం మాయమైపోయింది. అందుకే అలోపి అని పేరు వచ్చింది. alopimatha గురించి మరికొన్ని కథలు ఉన్నాయి. ప్రతి ఆలయంలో కనీసం ఒక విగ్రహం లేదా ఒక చిహ్నం అమ్మవారిని పూజించడానికి ఉంటుంది. కానీ ఇక్కడ విగ్రహం లేదా చిహ్నం లేదు. చెక్క డోలిపై దేవత ఉందని మనం ఊహించుకోవాలి. అందుకే అలోపి అనే పేరు వచ్చింది. స్థానిక కథనం ప్రకారం alopimatha కొత్తగా పెళ్ళైన వధువు. దొంగలు వివాహ దళంపై దాడి చేసినప్పుడు ఆమె పల్లకి నుండి అదృశ్యమైంది. వధువు అద్భుతంగా కనిపించకుండా పోవడంతో ఆమెను అలోపిమాతగా పూజిస్తారు. రామకృష్ణ మఠం మొదటి అధ్యక్షుడు, ఆధ్యాత్మిక పుత్రుడు శ్రీ రామకృష్ణ పరమహంస ఉత్తమ విద్యార్థి అయిన స్వామి బ్రహ్మానంద ఇక్కడ అమ్మవారిని త్రిజటగా చిన్నపిల్లవాడిగా చూస్తారు.